విజనరీ లీడర్, నవ్యాంధ్ర సృష్టికర్త, రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో వర్ధిల్లాలని రాష్ట్ర శెట్టిబలిజ కార్పొరేషన్ చైర్మన్ కుడిపూడి సత్యబాబు ఆకాంక్షించారు. చంద్రబాబు నాయుడు 75వ పుట్టినరోజు సందర్భంగా రాజమహేంద్రవరం 3వ డివిజన్ రాజేంద్ర నగర్ రచ్చబండ వద్ద రాజమండ్రి సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాసు ఆదేశాల మేరకు స్థానిక 3వ వార్డు టీడీపీ నాయకులతో కలిసి ఆయన కేక్ కట్ చేసి సంబరాలు నిర్వహించారు. అనంతరం 300 మంది మహిళలకు గిఫ్ట్ బాక్సులు, స్వీట్, బిర్యానీలు ప్యాకెట్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా కుడుపూడి మాట్లాడుతూ చంద్రబాబు వంటి సమర్థవంతమైన నాయకుడు పాలనలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అభివృద్ధి పథంలో దూసుకుపోతుందన్నారు. అభివృద్ధి, సంక్షేమం రెండు కళ్లుగా చంద్రబాబు పాలన సాగిస్తున్నారని కొనియాడారు. ముఖ్యంగా బీసీ కులాల అభ్యున్నతికి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఎంతో కృషి చేస్తున్నారని, ఆయన సహకారంతో బీసీ కులాలు, కల్లుగీత కార్మికుల సంక్షేమానికి పనిచేసే అవకాశం శెట్టిబలిజ కార్పొరేషన్ చైర్మన్గా తనకు రావడం ఆనందంగా ఉందని పేర్కొన్నారు.
ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారి జన్మదినం సందర్భంగా ఈరోజు భారీ కేక్ కట్ చేసి అనంతరం స్వీట్లు, అలాగే అందరికీ కూడా బిర్యానీ ప్యాకెట్లు మరియు గిఫ్ట్గా ఆయన పేరు మీదుగా వార్డులో ఉన్న వాళ్ళందరికీ డబ్బాలు ఇవన్నీ కూడా పంచిపెట్టడం జరిగింది. ఏదేమైనా సరే గత 5 సంవత్సరాల్లో ఎంతో కష్టాలు ఎదుర్కొని అధికారంలో తీసుకురావడానికి ఎంతో శ్రమించి 53 రోజులు అన్యాయంగా జైల్లో ఉండి కూడా కేవలం ప్రజల ఆశీస్సులతో మళ్ళా బయటకు వచ్చి అత్యధిక మెజార్టీతో గెలిచి ముఖ్యమంత్రి అయిన కాడి నుంచి కూడా ఈ రోజు వరకు కూడా ఏ రోజు కూడా ప్రజల కోసమే ఆలోచిస్తూ ఒక పక్కన పోలవరం ప్రాజెక్టు అని, ఒక పక్కన అమరావతి అని చెప్పి అన్నీ కూడా రాష్ట్రానికి ఏదైతే కావాలో 10 లక్షల కోట్లు అప్పులు చేసి ఈ వైసీపీ ప్రభుత్వం వాళ్ళు సర్వనాశనం చేసి వెళ్ళిపోయిన రాష్ట్రాన్ని మళ్ళా గాడిలో పెట్టడమే కాకుండా ఒక పక్కన అభివృద్ధి, ఒక పక్కన సంక్షేమం అన్నీ కూడా ప్రతి ఇంట్లోనే ఒక పెద్ద కొడుకు అయ్యి నారా చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన వెంటనే తల్లిదండ్రులు ఎంత పెద్దవాళ్ళందరినీ కూడా దృష్టిలో పెట్టుకుని 3000 పెన్షన్ 4000 చేయడంతో పాటు, అలాగే మహిళలను దృష్టిలో పెట్టుకుని సంవత్సరానికి 3 గ్యాస్ సిలిండర్లతో పాటు, అలాగే రేపు ఈ మే నెలలో తల్లికి వందనం, అలాగే ఈ పిల్లలకి ఇవి కూడా మొత్తం అన్నీ కూడా ఓ పక్కన, ఎందుకంటే గత 5 సంవత్సరాల్లో కూడా ఏ పక్కకి వెళ్ళినా రాష్ట్రంలో వెళ్ళలేని పరిస్థితి. అలాంటి దగ్గర నుంచి ఈ రోజు వరకు రోడ్లు ప్రతిదీ కూడా అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తున్న నారా చంద్రబాబు నాయుడు గారికి నిండు నూరేళ్లు కూడా ఆయన సుఖ సంతోషాలతో ఉండాలని, మా కోసం ఇంకా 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 ఆయనకి ఆ భగవంతుడు ఆయురారోగ్యాలు ప్రసాదించి ఇంకా ఇంకా ఆయన జనాలు చేసే చేసుకునే భాగ్యం ఇంకా భగవంతుడు కల్పించాలని చెప్పి, ఆయన నిండు నూరేళ్లు చల్లగా ఉండాలని చెప్పి ఈ రోజు ఆయనకి పుట్టినరోజు వేడుకలు ఘనంగా జరపడం జరిగింది. అందరికీ కూడా వార్డులో, ఎందుకంటే తెలుగుదేశం పార్టీలో కష్టపడ్డ వాళ్ళందరూ కూడా ఇక్కడ మహిళలు ప్రత్యేకించి ఎప్పుడూ కూడా నేను ఒకటే చెప్తాను, మూడో వార్డులో ఎక్కువ మహిళలు తెలుగుదేశం పార్టీకి కట్టుబడి ఉన్నారు. గతంలో అంత ఎదురేతలో కూడా ఇక్కడ భారీ మెజార్టీ ఇచ్చారు. ఇప్పుడు కూడా వాళ్ళు మొన్న భారీ మెజార్టీ ఇచ్చారు. అందుకే ఏ కార్యక్రమాన్ని సరే నేను ఇక్కడ రచ్చబండ దగ్గర నుంచే మొదలెడతాను. ఎందుకంటే నా రాజకీయ జీవితం మొదలైంది ఇక్కడే. ఈ రోజు రాష్ట్ర కార్పొరేషన్ చైర్మన్ గా చంద్రబాబు నాయుడు గారు నాకు ఎంత మంచి అవకాశం ఇచ్చినా కానీ నన్ను నాయకుడిగా గుర్తించింది ఇక్కడి నుంచే. కాబట్టి ఏ కార్యక్రమాన్ని సరే ఇక్కడి నుంచే మేము మొదలు పెడతాం. ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారికి మా సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు గారు ఆయన ఆదేశానుసారం ప్రతి వార్డులో కూడా ఈ రోజు ఇలా ఈ కార్యక్రమాలు చేయడం జరిగింది. ముఖ్యంగా ఆదిరెడ్డి వాసు గారు కూడా గతంలో ఎంతో పేరున్న వ్యక్తులందరికీ కూడా రాజమండ్రి సిటీలో విగ్రహాలు పెడుతూ వాళ్ళని స్మరించుకుంటూ ఆయన కూడా చంద్రబాబు నాయుడు గారు నిరంతరం కూడా ప్రజల కోసం శ్రమిస్తూ ఏ కష్టం వచ్చినా సరే నేను ముందున్నానని చెప్పి ఒక ఆర్థికంగా కాకుండా భవానీ చారిటబుల్ ట్రస్ట్ తరఫున కూడా ఆయన ఎన్నో మంచి కార్యక్రమాలు చేస్తున్నారు. ఆయన కూడా ఎప్పుడు కూడా నిండు నూరేళ్ళు హ్యాపీగా ఉండాలని చెప్పి ఆయన కూడా భగవంతుడు మంచి ఆరోగ్యం ప్రసాదించి ఇంకా ఇంకా సేవ చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారికి మనస్ఫూర్తిగా జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతున్నాం.
దా అమ్మ, రాకండి ఇలాగా. అమ్మ, ఇలా వద్దు, ఇలా వెళ్ళొద్దు. అలా రండమ్మా, అలా రండమ్మా, లైన్.
ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి జన్మదిన సందర్భంగా స్థానిక 3వ డివిజన్లోని ఎమ్మెల్యే గారి ఆదేశాల మేరకు ఇక్కడ కేక్ కట్ చేయడం జరిగింది. అలాగే తెలుగుదేశం పార్టీ పెట్టినప్పటి నుంచి కూడా బీసీలకు ఎక్కువ అవకాశాలు అన్న నందమూరి తారక రామారావు గారి తర్వాత అంత మంచి అవకాశాలు కల్పించింది ఏమన్నా పార్టీ ఏమన్నా ఉందంటే చంద్రబాబు నాయుడు గారు. వారికి మనస్ఫూర్తిగా బీసీల తరఫున జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ, తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే గత వైసీపీ ప్రభుత్వంలో చూశారు, ఇప్పుడు తెలుగుదేశం పార్టీ ప్రభుత్వంలో చూస్తున్నారు. ఎప్పుడూ కూడా చంద్రబాబు నాయుడు గారి విధానాలు ఎప్పుడు కూడా జనానికి ఉపయోగపడే విధంగానే ఆయన ఆలోచనలు ముందుకు వెళ్తున్నాయి. ఆయనకి ఎప్పుడు కూడా ఆయన ఆరోగ్యం నిండు నూరేళ్ళు కూడా ఆరోగ్యంగా ఉండాలని చెప్పి ఇంకా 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 కూడా జనాలకి సేవ చేసే భాగ్యం భగవంతుడు ఆ చంద్రబాబు నాయుడు గారికి, ముఖ్యమంత్రి గారికి కల్పించి.